నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. మన డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ అంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అండి. ఆ, మనం ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్లో ఉన్న ప్రాపర్టీస్, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ సరిపోవట్లేదని చాలామంది ఓపెన్ ల్యాండ్స్ అలాంటివి అడుగుతూ ఉన్నారండి. సో మనం అమరావతి సైడు అటు మనం పొలాలు అవన్నీ కూడా కస్టమర్కి చూపిస్తూ ఉన్నాం, అవి కూడా చేస్తూ ఉన్నాం. అలాగే కొన్ని మంచి ఓపెన్ ల్యాండ్స్ కూడా చేద్దామని డిసైడ్ అయ్యామండి. సో ఏదో సిటీకి మరీ ఏదో చాలా దూరంగా ఉండే కాకుండా ఆ, మంచి రిటర్న్స్ వచ్చి సిటీకి దగ్గరగా ఉండే వెంచర్స్ చేద్దామని ప్లాన్ చేసామండి. వాటిలో బెస్ట్ వెంచర్స్ని మీ ముందుకు ఇక నుంచి మీ ముందుకు తీసుకొస్తామండి. సో వెంచర్స్లో చేసే ఫ్లాట్స్ వరకు, అంటే ఏదైనా కంపెనీ వెంచర్స్లో ఫ్లాట్స్ మనం ఏదైనా చేస్తే మీ నుంచి మాత్రం ఎటువంటి కమిషన్ తీసుకోమండి మేము. మీరు ఎటువంటి కమిషన్ ఇవ్వవసరం లేదు మాకు. సో ఆ సర్వీస్ అంతా మీకు మన డ్రీమ్ హౌస్ నుంచి ఆ, ఫ్రీగానే చేస్తాము. సో అలాంటి వెంచర్స్లో మనం ఫస్ట్ భ్రమరాణి టౌన్షిప్ వాళ్ళు పోరంకిలో ఫేజ్ వన్లో ఒక ట్వంటీ ఫైవ్ ఏకర్స్ చేసి అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారండి. అలాగే ఫేజ్ టూలో ఇప్పుడు ఫ్లాట్స్ ఉన్నాయండి. అవి నూట యాభై గజాల నుంచి ఉన్నాయండి. వెస్ట్ ఫేస్ ఆ, గజం ముప్పై రెండు వేలు, ఈస్ట్ ఫేస్ ముప్పై మూడు వేలు, నార్త్ ఈస్ట్ కార్నర్లో ముప్పై ఐదు వేలు రేట్ జరుగుతూ ఉన్నాయండి. చాలా మంచి డెవలప్మెంట్స్ చేస్తూ ఉన్నారండి భ్రమరా వాళ్ళు. అందుకని ఇవి మనం మార్కెటింగ్ చేస్తూ ఉన్నాం. సో ఈ వెంచర్స్ మాత్రం మిస్ అవ్వద్దు. మన ఫుల్ వీడియోని ఆ, మనం కింద లింక్ కింద ఇస్తున్నామండి. వీడియో మొత్తం చూడండి. మీకు వెంచర్లో ఏమైనా ప్లాన్ చేయడం ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. Thank you, thank you for watching.